దత్తాత్రేయ స్వామి మరియు ఆయన ఇరవై నాలుగు గురువుల గురించి తెలుసుకుందాము. దత్తాత్రేయుడు Hindu పురాణాలలో ప్రముఖ దేవత. త్రిమూర్తుల అవతారంగా భావించబడే ఈయన తన జీవితకాలంలో ఇరవై నాలుగు మందిని తన గురువులుగా స్వీకరించడం విశేషం. ఈ ఇరవై నాలుగు మంది గురువులు కేవలం మనుషులే మాత్రమే కాకుండా ప్రకృతిలోని వివిధ అంశాలను కూడా సూచిస్తారు. దత్తాత్రేయుని ఇరవై నాలుగు గురువుల ప్రాముఖ్యత. ప్రకృతి నుండి నేర్చుకోవడం. దత్తాత్రేయుడు ప్రతి ప్రకృతిలోని ప్రతి వస్తువు నుండి ఏదో ఒక పాఠం నేర్చుకున్నాడు. ఉదాహరణకు గాలి నుండి స్వేచ్ఛను, నీరు నుండి అనుకూలతను, అగ్ని నుండి జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. గురువు అనే భావనను విస్తరించడం. దత్తాత్రేయుడు గురువు అనే భావనను మానవులకు మాత్రమే పరిమితం చేయకుండా ప్రకృతిలోని ప్రతి వస్తువు కూడా గురువు కావచ్చు అని తెలియజేశాడు. జీవితం పట్ల సమగ్ర దృక్పథం, యాటిట్యూడ్ టువర్డ్స్ లైఫ్. ప్రకృతిలోని వివిధ అంశాలను గురువుగా స్వీక స్వీకరించడం ద్వారా దత్తాత్రేయ స్వామి జీవితం పట్ల ఒక సమగ్ర దృక్పథాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. కొందరు ముఖ్యమైన గురువులు మరియు వారి నుండి నేర్చుకున్న పాఠాలు. మొదటగా భూమి. భూమి నుండి నిబద్ధత, క్షమ, సహనం నేర్చుకున్నారు. రెండవది గాలి. గాలి నుండి స్వేచ్ఛ, నిర్మలత నేర్చుకున్నారు. మూడవది ఆకాశం. ఆకాశం నుండి అనంతతత్వంగా ఎలా ఉండాలి, విశాలతతో ఎలా ఉండాలి అనేది నేర్చుకున్నారు. నాలుగవది నీరు. నీరు నుండి అనుకూలంగా ఉండడం, స్వచ్ఛంగా ఉండడం నేర్చుకున్నారు. ఐదవది అగ్ని. అగ్ని ద్వారా జ్ఞానాన్ని, శక్తిని పొందారు. దత్తాత్రేయ ఇరవై నాలుగు గురువుల నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. ఒకటి, ప్రకృతితో ఏకత్వం. మనం ప్రకృతితో సామరస్యంగా జీవించడం. యూనివర్స్ అండ్ నేచర్తో మనము కలిసి సామరస్యంగా జీవించడం. రెండు, అన్నిట్లో దైవాన్ని చూడడం. ఒకటి, ప్రతి వస్తువులోనూ దైవిక శక్తి ఉందని నమ్మడం. ప్రతి శక్తి ప్రతి వస్తువులోనూ ప్రతి పనిలోనూ దైవత్వాన్ని చూడగలిగితే మన లైఫ్ సెలబ్రేషన్ అవుతుంది. మనం చిదానందం పొందుతాము. చిత్ ప్లస్ ఆనందం చిదానందం.
జీవితం పట్ల సానుకూల దృక్పథం. జీవితం పట్ల సానుకూల దృక్పథం అంటే attitude, positive attitude towards life. ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించడం, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండడం. ముఖ్యంగా దత్తాత్రేయ ఇరవై నాలుగు గురు గురువుల గురించి అనేక పురాణాలు మరియు వివరణలు ఉన్నాయి. ఈ వివరణలు కొద్దిగా మారవచ్చు. అయితే ప్రధాన భావం ఏమిటంటే, దత్తాత్రేయుడు ప్రకృతి నుండి మరియు తన చుట్టూ ఉన్న ప్రజల నుండి ఎంతో నేర్చుకున్నాడనేది ముఖ్యమైన ఉద్దేశము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.